వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేష కావలిమిలే కావ్యా కృష్ణారెడ్డిని మంగళవారం సర్వాయిపాలెం పిఎస్సిఎస్ చైర్మన్ మరియు డైరెక్టర్లు మర్యాదపూర్వకంగా కలిశారు శాల్వాలతో సత్కరించి బొకేలు అందజేశారు పిఎస్ఎంఎస్ ఓపీజీవై కాన్పులు మరియు గర్భకోశవ్యాఖ్య నిపుణులు

ప్రాథమిక చికిత్స కలదు ముఖ్య గమనగా మా హాస్పిటల్ నందు కాన్పోయిన తర్వాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలినీ దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ Double six five six seven six Mario zero eight six two six two four five one